Guys, welcome back to my channel. ఏం రాస్తుంది ఎగ్జామ్ రాసినట్లు అని అనుకుంటున్నారా? ఎగ్జామ్ కూడా నేను ఎంత బాగా రాసానో లేదో తెలియదు, కానీ గ్రాసరీ లిస్ట్ అయితే మాత్రం బాగా రాస్తాను. అమ్మాయి మాకంటే ముందు రెడీ అయిపోయింది. ఇంకా అలా మేము బయలుదేరిపోయాం. మన Shadnagarలో ఉన్న రెడ్ రోజ్ మార్ట్కి అయితే వచ్చేసాము.
రీసెంట్గా పెట్టారని తెలిసింది Shadnagarలో. రెడ్ రోజ్ మార్ట్ బాగుందని చాలామంది చెప్పారు, అందుకే ఈ మార్ట్కి అయితే వచ్చేసాం. అలా లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఫస్ట్ అయితే మా వారు మా రైనీని ట్రాలీ తీసుకొని ట్రాలీలో ఎక్కిచ్చేసారు.
అయితే ఫస్ట్ సెక్షన్ బిస్కెట్స్ ఉన్నాయి. ఆ సెక్షన్లో అయితే మేమైతే టచ్ చేయలేదు, ఎందుకంటే మేము బిస్కెట్స్ ఎక్కువ తినము అండ్ మా అమ్మాయికి కూడా బిస్కెట్స్ అలవాటు అవ్వలేదు ఇంకా. సో ఇంకా బిస్కెట్ సెక్షన్ అయితే క్లోజ్ అనమాట. వావ్, నా ఫేవరెట్ సెక్షన్కి అయితే వచ్చేసాను. నేను రాసుకున్న లిస్ట్లో మెయిన్ థింగ్స్ అయితే ఇవే. కొన్ని పప్పు ఐటమ్స్, ఫ్లోర్ ఐటమ్స్ అవి తీసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ వచ్చేసాను. అండ్ కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను. ప్యాకింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కవర్స్ అయితే అవి హా హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అయింది. Half K G, one K G, two K G, five K G వరకు ఉంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. అండ్ అలా అక్కడ ఉన్న స్టాక్ కూడా చాలా బాగుంది అనుకుంటున్నాను. అండ్ మధ్యలో అయితే మా అమ్మాయి అల్లరి చేస్తుంది. ఆ అల్లరిని మాత్రం <laughs> నాకంటే ముందు మా హస్బెండ్ బాగా భరిస్తారు, ఎందుకంటే గారాల కూతురు కదా. ఇంకా అలా మా హస్బెండ్కి అయితే అప్పచెప్పేసాను మా అమ్మాయిని. నేనైతే నా షాపింగ్ అయితే నేను చేసేసుకుంటున్నాను. అండ్ అలా కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను. And next oil section. Oil సెక్షన్లో నాకు కావాల్సిన ఆయిల్ అయితే తీసేసుకొని నెక్స్ట్ స్పైసెస్ ఐటమ్స్ కోసం చూస్తున్నాను. అవి బ్యాక్ దాని పక్కనే బ్యాక్ సైడ్ ప్యాకెట్స్లో ఉన్నాయని చెప్పారు. ఇంకా వాటి కోసం అని చెప్పేసి చూస్తూ ఉంటే మా రైని వాటిని తీసుకొని వెళ్ళి వాళ్ళ డాడీకి ఇస్తుంది.
ఆర్ట్ అంబియన్స్ కూడా బాగుంది, ఒకసారి చూడండి మీరు కూడా.
సెక్షన్ వచ్చేసి సోప్ సెక్షన్. అయితే ఇక్కడ నాకంటే ముందు మా అమ్మాయి ఎక్స్ప్లోర్ చేస్తుంది. అంటే నేనేం సోప్ తీసుకోవాలా నేను చూస్తున్నట్లు మా అమ్మాయి కూడా మా నాకేం కావాలన్నట్లు ఆమె చూస్తుంది. ఇంకా అలానే అయితే డిష్ వాషర్ లిక్విడ్ ఒకటి అయితే తీసుకోవాలని చెప్పేసి చూస్తుంటే మా అమ్మాయి సోప్స్ అన్ని లాగి కింద పడేస్తుంది. ఇంకా అలా ఆమెను ఆపి నాకు కావాల్సింది నేను తీసేసుకొని నెక్స్ట్ అయితే బట్టలు వాష్ చేయడానికి లిక్విడ్ కావాలి అని ఒక లిక్విడ్ కోసం నేనైతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ యూజ్ చేస్తాను. దానికోసం చూస్తున్నాను. సో దొరికింది ఫైనల్గా అయితే, అదైతే తీసేసుకున్నాను. ఇంకా మా రైని అయితే అలా వాక్ చేస్తూ కూల్ డ్రింక్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోయింది నాకంటే ఫస్ట్. ఆమె కూల్ డ్రింక్స్ కావాలట ఆమెకి. ఆమెకి ఏదైనా కలర్ఫుల్గా కనిపిస్తే చాలు వెళ్ళిపోయిద్ది. మా వారికి ఐస్ క్రీమ్స్ కావాలంట, ఐస్ క్రీమ్స్ చూస్తున్నారు. ఇంకా అలా ఎవరి ఎవడి గోల వాడిది అన్నట్లున్నాము. నే నా గోలలో నేనున్నాను, మా ఆయన బిజీలో మా ఆయన, మా అమ్మాయి హడావుడిలో ఆమె, అలా ఉన్నాం ఇంకా. సో ఇంకా అలా ఆమెకి కూల్ డ్రింక్ దొరికింది, తీసుకొచ్చి నాకు ఇస్తుంది. నేను వాళ్ళ డాడీకి ఇవ్వమని చెప్తే తీసుకెళ్ళి ఇచ్చేస్తుంది. ఇంకా అలా మా రేణి అల్లనైతే చూస్తున్నారుగా, ఇక ఆమె అంతే, చిన్నపిల్లలు అంతే కదా. ఇంకా నేనైతే నాకు కావాల్సినవి నేను తీసుకుంటున్నాను. ఈవినింగ్ అయితే స్నాక్ ఏదో ఒకటి ఉండాలి కదా, అలా ఇక్కడ ఇది మొత్తం స్నాక్స్ సెక్షన్ అనమాట. ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోతున్నాం. అండ్ ఇంకా అలా కుదరదని చెప్పేసి మా వారు మా రేణిని ఎత్తుకున్నారు. ఇంకా అలా డైరీ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ బ్రోకలీ అయితే మా అమ్మాయికి ఇది తీసుకోవాలని చెప్పేసి నేను బ్రోకలీ, క్యాప్సికమ్ అవి తీసుకున్నాను. నెక్స్ట్ పన్నీర్, బటర్, చీజ్ అవి కూడా తీసుకున్నాను, అవి కావాలి అని. ఇంకా మా అమ్మాయి అయితే అల్లరి చేస్తుందని ఆమెకి చీజ్ స్లైస్ ఇస్తే ప్యాకెట్ ఇస్తే దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంది. అండ్ నా కోసం సెర్చ్ చేస్తుంది తనైతే యాక్చువల్గా నేను ఎక్కడున్నానా అని. ఇంకా సోప్ సెక్షన్కి వచ్చేసి సోప్స్ కూడా తీసేసుకున్నాను. ఇంకా తర్వాత నెక్స్ట్ నాకు హెన్నా కావాలని చెప్పి చూస్తున్నాను, బట్ కానీ అదైతే దొరకలేదు. అండ్ అండ్ నెక్స్ట్ అయితే ఫుడ్ సెక్షన్కి వెళ్ళిపోతున్నాము. అక్కడ మా హస్బెండ్కి అయితే ఒకటి టేస్టీ నట్స్ అని అది చాలా ఇష్టం అంట. సో నాకు సజెస్ట్ చేశారు అది బాగుంటుంది తీసుకో అని. సో నేను ఇంకా అలా తీసుకున్నాను. మా అమ్మాయి ఇంకా అది కావాలని ఏడుస్తుంటే తనకు ఒక లేస్ ప్యాకెట్ ఇచ్చేసాము. అది ఆమె పట్టుకొని ఇక నాది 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 అని అంటూ ఉంది. <laughs> చూసారు కదా, ఇంకా అలా లేస్ ప్యాకెట్ని పట్టుకొని వాళ్ళ డాడీ ఎత్తుకొని ఉన్నారు. ఇంకా అలా డౌన్ గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాము. కింద కొన్ని ఐటమ్స్ అయితే లేవు అని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయని చెప్పారు. సో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇంకా వావ్, ఫస్ట్ ఫ్లోర్కి రాగానే ఫస్ట్ కనిపించింది ఏంటి అంటే ఆడవాళ్ళకి నచ్చేది ఏంటి, steel item, plastic item and dresses. And పిల్లలకి కావాల్సిన టాయ్స్ కూడా ఉన్నాయి. అండ్ అలా రాగానే మా అమ్మాయికి అయితే ఫస్ట్ స్టార్టింగే టాయ్స్ కనిపించేసాయి. ఇంకా అలా లోపలికి వచ్చేస్తే ఆమెకి బాల్స్ అవన్నీ కనిపించాయి. ఇంకా వాళ్ళ డాడీ ఆమె ఆడిచ్చారు చాలాసేపు.
నేనైతే నాకు కావాల్సిన వాటి కోసం నేను తిరుగుతూ ఉన్నా. మా అమ్మాయి మా మా వారేమో మా అమ్మాయిని ఆడిస్తూ ఉన్నారు. తనకి యాక్చువల్గా కార్ అంటే చాలా ఇష్టం. సో ఇంకలా కార్ కార్ అని అంటూ ఉందని చెప్పేసి కార్ టాయ్ని ఇచ్చి ఆమెకి చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని రకాల ప్లాస్టిక్ వేర్ ఐటమ్స్ అండ్ కొన్ని మాప్ స్టిక్స్, ఇంకా బ్రూమ్ స్టిక్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా వాటిలో నాకు కావాల్సిన ఐటమ్స్ కొన్ని తీసుకొని పక్కనే ఫ్లవర్స్ అయితే కనిపించాయి. అవి జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే ఫ్లవర్ బొకేలా ఉన్నాయి. అదొక ఫ్లవర్ బొకే అయితే తీసుకొని మా వారికి ఇస్తే మా వారు ఫుల్ బిజీలో ఉన్నారు ఫోన్లో, <laughs> రెస్పాండ్ అవుతారో లేదో అనుకున్నా, కానీ రెస్పాండ్ అయ్యారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సెక్షన్ అయితే వచ్చేసింది. అదేనండి క్లాత్ సెక్షన్. చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ క్లాత్స్ కూడా ఉన్నాయండి. క్లాతింగ్ స్టోర్ కూడా ఉంది పైన అయితే. ఇక్కడ ఫస్ట్ అయితే మెన్స్ వేర్ ఉంది. లోపలికి వెళ్ళగానే women's wear, next kids wear, next footwear section ఉంది. ఫస్ట్ అయితే మెన్స్ వేర్ సెక్షన్ అయితే మా హస్బెండ్ చూసారు. ఫస్ట్ ఏంటి మన వరల్డ్, మన వరల్డ్లోకి వెళ్ళిపోయాను. సో నేను అలా సరదాగా చూస్తూ ఉన్నాను. ఇంకా కిడ్స్ వేర్ సెక్షన్కి వెళ్ళిపోగానే మా అమ్మాయికి ఒక క్యాప్ తీసుకోవాలని చెప్పి చూస్తున్నాను. కానీ అమ్మాయికి మాత్రం తల మీద ఏది పెట్టినా కానీ తీసేసిద్ది వెంటనే. బేబీ కేర్ చూసేసి నెక్స్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? నెక్స్ట్ అయితే ఫుట్వేర్ సెక్షన్. ఫుట్వేర్ సెక్షన్ అంటే ఎన్ని ఫుట్వేర్ ఉన్నా కానీ అమ్మాయిలకి సరిపోవండి యాక్చువల్గా. అలా నేనైతే ఫుట్వేర్ సెక్షన్లో ఏమన్నా తీసుకోవాలా అని చూశాను. ఇంకా పిల్లలంటే ఎక్కడికైనా వెళ్ళారు అంటే కంపల్సరీ టాయ్స్ అయితే ఉండాలి. సో ఇంకా అలా టాయ్స్కి తీసుకొని మా అమ్మాయికి కింద గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. అయితే గ్రౌండ్ ఫ్లోర్కి రాగానే నాకు ఇంకొకటి గుర్తొచ్చింది, <laughs> ఏదో ఐటెం మర్చిపోయానే అన్నట్లు వెళ్ళి మళ్ళీ నాకు కావాల్సిన ఐటమ్స్ తీసుకొని సో ఇంకా ఫైనల్గా అయితే చెక్అవుట్ చేసేద్దామని చెప్పేసి బిల్లింగ్ కౌంటర్ సెక్షన్కి అయితే కౌంటర్ సెక్షన్కి అయితే వచ్చేసాం. ఇంకా అక్కడ మా అమ్మ అయితే సాంగ్స్ వినేసిందా, మా అమ్మ ఇంకా స్టార్ట్ అనమాట డ్యాన్స్. ఇంకా అలా సాంగ్స్ వినగానే డ్యాన్స్ చేస్తూ ఉంది. అమ్మాయి షాపింగ్ చాలా ఎంజాయ్ చేస్తుందండి ఈ మధ్య. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మా అమ్మాయి కూడా మాతో పాటు ఎంజాయ్ చేస్తుంది. సో ఇంకా అలా మా అమ్మాయికి కూడా షాపింగ్ అలవాటు అయిపోయింది. ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాం కదా, మేము తీసుకున్న ఐటమ్స్ మొత్తం అక్కడ పెడుతూ ఉంటే వాళ్ళు బిల్లింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా బిల్లింగ్ చూసి మా హస్బెండ్ ఏమవుతారో కానీ మా అమ్మాయికి మాత్రం నిద్ర వచ్చేసేస్తుంది. ఇంకా చాలా టైర్డ్ అయిపోయింది. ఇంకా బిల్లు చూసి మా హస్బెండ్ గుండె ఆగినంత పని అయింది.
ఇన్ని ఐటమ్స్ అన్నట్లు షాక్ అయ్యారనమాట. సో ఇంకా అలా బయటికి రాగానే ఒక జాక్పాట్ ఉందని చెప్పారు. యాక్చువల్గా ఎంత బిల్ చేస్తే, ఎన్ని థౌజండ్స్ బిల్ చేస్తే అన్ని కూపన్స్ అనమాట. అక్కడ ఒక జాక్పాట్ అనేది పెట్టారట. సో ఇంకా మేము త్రీ థౌజండ్ అబోవ్ షాపింగ్ చేసాం కాబట్టి మాకు త్రీ కూపన్స్ వచ్చాయి. ఒకటి మా వారి పేరు మీద వేశారు, ఇంకొకటి నా పేరు మీద, ఇంకొకటి ఇంకేంటి మా అమ్మాయి పేరు మీద. సో ఇంకా అలా జాక్పాట్ కూపన్స్ మేము అందులో వేసేసాం. మా అమ్మాయి చేత మా హస్బెండ్ వేపించేసాం. ఇంకా అలా బయటకు రాగానే అక్కడ ఒక పానీపూరి స్టాల్ కనిపించింది. పానీపూరి స్టాల్ కనిపించగానే ఇంకా ఆగుతామా, ఇంకా అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళగానే మా అమ్మాయి మా అమ్మాయికి అక్కడ కూడా సాంగ్స్ వినిపించాయి. ఆ సాంగ్ వినగానే మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేసింది. ఇంకా అలా పానీపూరి తినేసాం.
రెడ్ రోజ్ మార్ట్ అయితే చాలా బాగుంది. అండ్ అక్కడ three sixty five days six percent off on M R P అంట. ఇంకా అలా ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.